వైజయంతి కాస్త నోరు మూస్తావా అని సుధాకర్ తిడుతూ ఉంటే, ఏంది బా నన్నంటున్నావు అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. చెంప పగలగొట్టలేదు సంతోషించు, వాళ్ళే అనుకుంటే వాళ్ళకి తోడు నువ్వు ఇలా ఇంత దారుణంగా ఎలా మాట్లాడగలుగుతున్నావు, నోరు మూసుకొని లోపలికి వెళ్తారా లేదా అని సుధాకర్ తిడుతూ ఉంటారు. పదండి అంటూ దాత్రి, కేదార్, కౌశికి, సురేష్ లోపలికి వెళ్తారు. అసలు మీకు కన్న కొడుకు ఏమైపోయినా పర్వాలేదా అని యువరాజు సుధాకర్ని నిలదీస్తూ ఉంటే, నీ బుద్ధుల్ని పట్టే మా ప్రవర్తన కూడా ఉంటుంది, వెళ్ళరా లోపలికని సుధాకర్ తిడతాడు. దాంతో చీ అంటూ యువరాజ్, నిషి లోపలికి వెళ్తారు. ఈ మహాతల్లి ఎప్పుడైతే ఇంట్లో అడుగు పెట్టిందో అప్పటి నుంచి ఇలా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది అని వైజయంతి శ్రీవల్లిని నిందిస్తూ ఉంటుంది. ఇప్పుడు అదైపోయింది, ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చేసిందని, నీ కూతురు లాంటిది ఇలాగే నా మాట్లాడడం అసలు బుద్ధుందా నీకు అని సుధాకర్ మళ్ళీ తిడుతూ ఉంటే, ఏందిబ్బా వాళ్ళేమో చెల్లి అని ఫీల్ అవుతున్నారు, నువ్వేమో కూతురని మాట్లాడుతున్నావు అని వైజయంతి అంటుంది. అవును మరి ఇలా కాక ఇంకెలా మాట్లాడతారు అని సుధాకర్ అంటే, అయితే నా వయసు ఉన్నది ఎవరైనా వస్తే భార్యలా ఫీల్ అయిపోతావా అని వైజయంతి అంటుంది. ఛీ, నీ నాలుకని కోసేసిన పాపం లేదు అని సుధాకర్ చీకొట్టి లోపలికి వెళ్తాడు. కూతుర్లా భావించాలంట, సొంత కూతురని తెలిస్తే, అది కూడా నేనే వదిలేశానని తెలిస్తే ఇంకేమైనా ఉందా, ఇక నెత్తిని పెట్టుకొని చూసుకుంటాడు, ఎప్పటికీ నిజం తెలియకూడదని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. తరువాత దాత్రి కేదార్ బెడ్పై కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు వైజయంతి అత్తయ్య కన్న కొడుకు మీద ప్రేమతో అలా వెనకేసుకు వస్తోంది. నిషి కూడా యువరాజు అలాంటి కుట్రలు చేస్తున్నాడని తెలిసినా కూడా భర్తపై ప్రేమ చూపిస్తూ ఎలా వెనకేసుకు వస్తున్నారో చూస్తున్నావా కేదార్ అని దాత్రి అంటుంది. పిన్ని మరీ ఓవర్ చేస్తుంది దాత్రి, మాటి మాటికి శ్రీవల్లిని కూడా చాలా బాధ పెడుతోంది అని కేదార్ అంటే, అవును మొదట్లో మనం ఇక్కడికి వచ్చినప్పుడు నిన్ను మాటి మాటికి మాటలతో ఎలా అయితే బాధ పెట్టారో ఇప్పుడు శ్రీవల్లిని కూడా అలాగే కావాలని బాధ పెడుతున్నారు. అయినా మరి శ్రీవల్లిని చూస్తే అత్తయ్య చాలా టెన్షన్ పడిపోతున్నారు అని దాత్రి అనడంతో, అంటే శ్రీవల్లి కూడా నాకులాగే ఈ ఇంటితో ఏదైనా సంబంధం ఉండి ఉంటుందా దాత్రి అని కేదార్ అంటాడు. ఏమో అదైతే నాకు తెలీదు కేదార్, కానీ అత్తయ్య ఎప్పుడెప్పుడు శ్రీవల్లిని ఇంట్లో నుంచి బయటికి పంపించేద్దామా అని చూస్తూ ఉంది అని దాత్రి అంటుంది. క్లారిటీ లేకుండా మనమేమీ చేయలేం కదా దాత్రి, సరేలే పడుకుందాం అని కేదార్ అంటాడు. నేను హాల్లో లైట్ ఆఫ్ చేయలేదు, వెళ్ళి ఆఫ్ చేసి వస్తాను అని దాత్రి చెప్తుంటే హాల్లో కింద పడుకొని శ్రీవల్లి సుహాసిన్ ఫోటోని చూసుకుంటూ ఉంటుంది. ఉండు దాత్రి, నువ్వెందుకు వెళ్ళటం, నేను వెళ్ళి చూసి వస్తానని కేదార్ వెళ్తాడు. అప్పుడే శ్రీవల్లి సుహాసిన్ ఫోటోని చూసుకుంటూ వణికిపోతూ ఉంటుంది. అమ్మ శ్రీవల్లి నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు అని కేదార్ వచ్చి అడుగుతూ ఉంటే, అంటే అక్క బావ కూడా వాళ్ళ గదిలోనే నన్ను పడుకోమన్నారు, కానీ నేను పడుకుంటే ఏం బాగుంటుంది చెప్పు, అందుకే నేను వచ్చి ఇక్కడ పడుకున్నానన్నయ్యా అని శ్రీవల్లి అంటుంది. మరి కనీసం దుప్పటి కూడా తెచ్చుకోలేదు ఏంటమ్మా అని కేదార్ అంటే, అంటే మర్చిపోయానన్నయ్య, మళ్ళీ వెళ్తే ఏం బాగుంటుందని వెళ్ళలేదని శ్రీవల్లి అంటుంది. సరేరా మా గదిలో పడుకుందువు అని కేదార్ అంటే, వద్దులే అన్నయ్య, ఈ రోజుకి ఇక్కడే పడుకోవాలని ఫిక్స్ అయిపోయాను, ప్లీజ్ నన్ను ఇక్కడే పడుకోనివ్వు అని శ్రీవల్లి అంటుంది. నువ్వు చెప్తే వినవు కదా శ్రీవల్లి, పడుకోవచ్చు కదా అని కేదార్ అంటాడు. వద్దులే అన్నయ్య, దుప్పటి తెచ్చివు చాలు అని శ్రీవల్లి అనడంతో, సరే నేను తెచ్చిస్తాను, ఏంటమ్మా చూసుకుంటున్నావు అని కేదార్ అడగటంతో, అమ్మ ఫోటో అన్నయ్య అని శ్రీవల్లి అంటుంది. అవునా, ఇది ఇలా ఇవ్వు నేను కూడా చూస్తాను అని కేదార్ అంటాడు. ఇదిగో అన్నయ్య అని శ్రీవల్లి ఫోటోని చేతిలో పెడుతుంది. అయితే ఫోటో వెనక్కి తిరిగి ఉండటంతో తిప్పి చూస్తూ ఉంటే లోపలే కరెంటు పోతుంది. అబ్బా ఇప్పుడే కరెంటు పోవాలా, సరే ఇదిగో ఫోటో అని ముఖం చూడకుండానే ఉండు నేను వెళ్ళి దుప్పటి తీసుకొస్తాను, ఇప్పుడు ఈ కరెంటు ఎప్పుడు వస్తుందో ఏంటో అని కేదార్ చెప్తూ ఉంటే, అవునన్నయ్య ఎప్పుడు వస్తుందో ఏంటో అని శ్రీవల్లి అంటుంది. అప్పుడే దాత్రి పైనుంచి కేదార్ ఎవరితో మాట్లాడుతున్నావు అని సెల్ టార్చ్ పట్టుకొని వస్తూ ఉంటుంది. ఇంకెవరు శ్రీవల్లితో, గదిలో పడుకోకుండా చూడు ఎక్కడ పడుకుందో, మన గదికి రమ్మన్నా కూడా రావటం లేదు అని కేదార్ చెప్తే, శ్రీవల్లి రా మా గదిలో పడుకుందువు అని దాత్రి కూడా బతిమలాడుతూ ఉంటుంది. వదిన ఈ రోజుకి ఇక్కడే పడుకోవాలని ఫిక్స్ అయిపోయాను, వదిలే వదిన రేపొస్తానులే కావాలంటే అని శ్రీవల్లి అంటుంది. అంటే ఫిక్స్ అయిపోతే మా మాట వినవనమాట, సరేలే అని నేను వెళ్ళి దుప్పటి తీసుకువస్తానని దాత్రి చెప్తుంటే, నువ్వు ఆగు దాత్రి నేను తీసుకువస్తానని కేదార్ వెళ్ళగానే కరెంటు వస్తుంది. ఇక ఫోటోనేమో దిండు కింద పెట్టేసుకొని ఉంటుంది. శ్రీవల్లి మా అత్తయ్య గారు నిన్నేమైనా అన్నారా అని దాత్రి అడగటంతో, ఆవిడ ఎప్పుడు మంచిగా మాట్లాడతారో ఎప్పుడు తిడతారో అసలు తెలియదు వదినా అని శ్రీవల్లి అంటుంది. మంచిగా ఎప్పుడు మాట్లాడారు అని దాత్రి అంటుంది. అంటే అదే అప్పుడు ఒకసారి అని శ్రీవల్లి చెప్పడంతో, సరే ఈసారి ఏదైనా అంటే నాతో చెప్పు అని దాత్రి అంటుంది. దూరం నుంచి వైజయంతి ఇదంతా గమనించుకుంటూ ఆ ఎమ్మి ఏం చెప్తోంది సరిగ్గా అర్థం కావటం లేదే అని అనుకుంటూ ఉంటుంది. సరే ఇదిగో దుప్పటి అని దాత్రి ఇస్తుంటే గుడ్ నైట్ అని శ్రీవల్లి చెప్తుంది. అంటే మమ్మల్ని త్వరగా వెళ్ళిపోమని చెప్తున్నావు అంతే కదా అని దాత్రి అంటుంది. లేదు నాకు నిద్ర రాలేదు, మీరు త్వరగా పడుకోవాలి కదా అని శ్రీవల్లి చెప్తుంది. అలా దగ్గరుండి దాత్రి కేదారే శ్రీవల్లికి దుప్పటి కప్పి గుడ్ నైట్ చెప్పి గదిలోకి వెళ్తారు. నాకు కూడా సొంత అన్న ఉండి ఉంటే ఇలాగే చూసుకునేవాడు కదా, నాకు అన్నయ్య దుప్పటి ఇచ్చి వెళ్ళారు, ఇప్పుడు కప్పుకుంటే చలి పెట్టదు, బాగా నిద్ర పడుతుంది అని శ్రీవల్లి నిద్రపోతూ ఉంటే, ఈ అమ్మిని ఎంత త్వరగా ఇంట్లో నుంచి పంపిస్తే నాకు అంత హాయిగా ఉంటుంది, లేకుంటే నెత్తి మీద కుంపటి పెట్టుకున్నట్లు ఉంది అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. కేదార్ శ్రీవల్లిని నువ్వు సొంత చెల్లిలాగా ఫీల్ అవుతున్నావు కదా అని దాత్రి అనడంతో, అవును దాత్రి, ఎందుకో శ్రీవల్లిని చూస్తుంటే నాకు సొంత చెల్లిలాగానే కనిపిస్తూ ఉంటుంది. ఏంటో ఒక అనాథకే ఇంకొక అనాథ కష్టాలు తెలుస్తాయేమో, ఎవరూ లేకుండా పెరిగింది కదా అని కేదార్ అంటే, ఇప్పుడు నువ్వు దుప్పటి ఇచ్చావు కదా తృప్తిగా నిద్రపో అని దాత్రి అంటుంది.
అలా వాళ్ళు పడుకోగానే ఈ అమ్మిని గొంతు పిసికి చంపేస్తే అని వైజయంతి అనుకుంటూ, అమ్మో అలా చేస్తే పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు, నా చేతులకి మట్టెంటకుండా ఈ అమ్మిని పంపించేసేయాలని అనుకుంటూ ఉంటే అప్పుడే బూచి ఏయ్ తలుపు తీ అని తప్పతాగి తలుపు కొడుతూ ఉంటారు. అమ్మో ఈడొచ్చాడే, ఇప్పుడు నేను కనుక వెళ్ళి డోరు ఓపెన్ చేస్తే నాపై వీరంగం చేస్తాడు అని అనుకుంటూ, నేను ఈ శ్రీవల్లిని ఇంట్లో నుంచి బయటికి పంపించాలంటే ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి అని డోర్ ఓపెన్ చేసి రాళ్ళుడు రా అని మాటలు చెప్పి లోపలికి తీసుకువస్తుంది. ఇక అప్పుడే కాల్ని అడ్డుపెట్టి నిద్రపోతున్న శ్రీవల్లిపై బూచి పడిపోయేలా చేసి, అమ్మో రండి రండి ఈ బూచి అఘాయిత్యం చేయబోయాడని కేకలు పెడుతూ ఉంటుంది. దాంతో దాత్రి, కేదార్, సుధాకర్, నిషి, కౌశికి అందరూ కూడా పరుగులు పెడుతూ హాల్లోకి వస్తారు. చూసారా చూసారా ఈ బూచి తప్పతాగి ఈ శ్రీవల్లిపై ఎలా అఘాయిత్యం చేయబోయారు అని వైజయంతి చెప్తుంటే నాకే పాపం తెలీదని బూచి చెప్తూ ఉంటే అప్పుడే కేదార్ బావా ఏం చేస్తున్నావు అని షర్టు పట్టుకొని పైకి లేపి అడుగుతూ ఉంటాడు. వెంటనే కాచి వచ్చి బూచి నీకు బుద్ధుందా అంటూ చెంపలు పగలగొడుతుంది. అసలు నాకే పాపం తెలీదు, ఇదిగో ఈ అత్తయ్యే ఏయ్ నిన్ను వదలను అని బూచి చెప్తుంటే, ఆ ఏంటి నువ్వు తప్పతాగి ఈ పిల్లపై అఘాయిత్యం చేయబోయావు, అసలు నువ్వు మంచివేనా, ఇలా తప్పతాగి వస్తావా అని వైజయంతి బూచిని పూర్తిగా మాట్లాడనివ్వకుండా నిందలు వేస్తూ ఉంటుంది. అసలు నువ్వెందుకు తాగి వచ్చావు అని సుధాకర్ బూచిని నిలదీస్తూ ఉంటాడు. అయ్యో నాకేం తెలియదని చెప్తున్నా కదా అని నమ్ము కాచి నన్ను అని బూచి చెప్తుంటే నన్ను తలెత్తుకోనీకుండా చేశావు కదా అని కాచి బాధపడుతూ ఉంటుంది. అసలు వయసుకొచ్చిన అమ్మాయిని ఇంట్లో పెట్టుకుంటే ఇలాగే జరుగుతుంది, అసలు మిమ్మల్ని అనాలి, ఎందుకు పెట్టుకున్నారు ఈ శ్రీవల్లిని అని వైజయంతి నిషి నిలదీస్తూ ఉంటారు. కాచి ముందు నువ్వు బూచిని తీసుకువెళ్ళు, వీళ్ళు ఇలాగే మాట్లాడుతుంటారని కౌశికి చెప్పటంతో కాచి బూచిని తీసుకువెళ్తుంది. ఇక శ్రీవల్లి ఏడుస్తూ ఉంటే నీకేం కాదమ్మా ధైర్యంగా ఉండు అని కేదార్ దాత్రి చెప్తూ ఉంటారు. చూడమ్మి నిన్ను నువ్వే కాపాడుకోవాలి అని వైజయంతి దుప్పటి కప్పి ఇంతకంటే నేను ఇంకేం చేయలేదని వైజయంతి వెళ్తుంది. నా ఇంట్లోనే నీకు రక్షణ లేకుండా అయిపోయిందంటే నేను నమ్మలేకపోతున్నాను, ఏదో జరిగింది, తెల్లవారిన తర్వాత మాట్లాడుకుందాం, ఏడవకు శ్రీవల్లి అని కౌశికి ధైర్యం చెప్తూ ఉంటుంది. అత్తయ్య ఏదో చేసింది అని దాత్రి కూడా ఆలోచిస్తూ ఉంటుంది.